మమ్మీ కూడా అదే చెప్పింది.
ఏమని?
తినమని
అన్నం తిన్నా రెస్టారెంట్ అన్నం అన్నం తినేటప్పుడు తినలే అంటే చికెన్ తినేసి వచ్చిన అంటే తినమంటే తినలే.
తింటలేడు వాడు, వేస్ట్ వాడు. తినమంటే అస్సలు తినలేడు.
ఏం కూర?
ఎవరి దాకా లివర్లు కాల్చుకొని తిన్నాం. షార్ట్ పెట్టిగా గట్లా తింటరా గిట్లా తింటరా అని.
ఏమి ఖరాబ్ అయినా వాటర్ మిలన్?
ఇగో ఇప్పుడు చికెను
ఇది ఖరాబ్ అయిందా వాటర్ మిలన్?
ఆవు బేట, అది మంచిది కాగో పెద్ద బాబు.
ఏమైందిరా గట్ల ఖరాబ్ అయింది?
మేము నాకేం తెలుసు బాబు.
కింద పడ్డట్టుందిరా, కింద పడి ఖరాబ్ అయింది.
మరి ఏంది
ఇంకా అమ్మా
ఏందమ్మా
ఇది వల్ల మొన్న ఫ్రెష్గా రుబ్బితే చూడు ఫ్రెండ్స్ ఎంత కమ్మగా వస్తుంది చికెన్. ఈమెకు నార్మల్ చేయబుద్ది కాదనమాట. చూడు ఎంత మంచిగా ఉందో, దుకాణంలో తెచ్చుకునేది ఎట్లుంటుంది అంతా బురద బురద ఉంటుంది.
పిల్లలు తింటారు మంచిగా ఉండదు. వాళ్ళంతా ఆలుగడ్డ వేస్తారు, ఉల్లిగడ్డ వేస్తారు. మా కింద అదే పని చేస్తారు మా అమ్మ గల్లీలో ముందట. వాళ్ళని రోజు చూసి కూడా అది వాడడం చాలా తప్పు కదా కదా. తెల్లారులేసి వాళ్ళు ఎట్లా చేస్తారో తెలిసి కూడా మనం ఎమర్జెన్సీ లేకుండా అట్లా తెచ్చుకోవడం తప్పు. వాళ్ళ ఆలుగడ్డలు వేసి రుబ్బుతారు, ఉల్లిగడ్డలు వేసి రుబ్బుతారు, ఇంత ఇంత డబ్బాల నిండా పట్టుకొని పోయి అమ్ముకొస్తారు అంతా. ఇక మనం ఇంట్లో చేసుకున్నది ఫ్రెష్గా ఉంటుంది కదా. ఇగో నేను నాకు జర చిన్న పని ఉన్నది మరి బయట.
అల్లం పేస్ట్ అంత వేసింది ఆ చికెన్లకు. కొంచెం తెచ్చుకున్నాం చికెన్ ఇవ్వాలి. పొద్దుగాలు తెచ్చుకుంటేనేమో ఇంత ఎక్కువ తక్కువ వేస్తే రెండు మూడు పూటలు తింటామని చెప్పి అనుకుంటే, ఎక్కువ తీసుకొచ్చిన రోజు తినబుద్ధి అవుతలేదు ఫ్రెండ్స్. టేస్ట్ వెరీ వెరీ గరం.
ఏ ఎండకు తినడం కూడా వేస్ట్ అవుతుంది, వెరీ వెరీ గరం. ఇక మా పిల్లలతో అయితే మాకు ఎంత ఉరుకులాట అవుతుందంటే అంత ఉరుకులాట అవుతుంది. ఒకరికి ఎగ్జామ్ పొద్దుగాల చంద్రాయన గుట్ట దగ్గర, ఒకరికేమో స్కూలు ఎక్కడ అదేం చేయమని అలియాబాద్ చేమని దగ్గర స్కూలు. ఆమెను పట్టుక రావాలి, ఈమెను దోలు రావాలి, ఆమె దించి రావాలి, ఈయన లేకుంటే ఆటోకు పోవాలి. అంత ట్రబుల్ అవుతుంది ఈ మధ్య బిజీ.
అందుకే జర గట్టిగా ఉండాలని చెప్పి చికెన్ తినిపిస్తున్నా ఫ్రెండ్స్.
అబ్బో అబ్బో ఫ్రెండ్స్, నువ్వు తినిపిస్తున్నావు ఫ్రెండ్స్ నువ్వు?
నువ్వు తినిపిస్తున్నావు ఫ్రెండ్, అంతేనా?
ఈ ఉడకటానికి వశం అయితే అట్లేదబ్బా. ఇలాచీలు చాయ్లు వేసుకున్నాం, మంచి వాసన.
ఎందుకో ఏమో చికెన్ మంచిగా రుచిగా వండుతుంది ఫ్రెండ్స్, నోట్లు వేసుకుంటే కరిగిపోయేటట్టు.
ఇక గిన్ని సామాన్లు ఉంటాయి, గింత చెత్త ఉంటుంది ఒక్క పూట వండుకొని తినడానికి కూడా. ఇక ఎన్ని కమ్మగుణం అంటూ ఉండయా మరి. ఇక ఇవన్నీ మళ్ళీ పోయేది. ఇదేంటిది
బగారలాగా.
అవన్నీ చికెన్ వేసి వండుతున్నా. జర చిన్న పని ఉంది మనకి. షాంపూ పెట్టి తలకు పెట్టాలట, వాడు పెట్టుకోడు అన్నమాట.
అమ్మా నమస్తే, గుడ్ మార్నింగ్.
నమస్తే నమస్తే.
ఏ ముక్కేంది ఇక అంత పెద్దగా ఉంది? ముక్కు చల్లగా ఉందా?
నేను చెవులేంది గత పెద్దగా ఉంది.
సెంటర్ కాడికి వాళ్ళు అక్కని తీసుకురావాలి.
టైం అయింది.
నేను నేను రావాలా?
ఎందుకు ఏం దాగని తీయాలా?
నన్ను రోజు తాగనిస్తలేరు, మీరే తాగొస్తుర్రు.
భయో
ఏంటిది?
కాదు సోషల్,
బయో
బయో రావులే
బయో సోషల్ లాస్ట్ కదరా.
రేపు సోషల్గా
అంటే అది ఫార్టీ మార్క్స్, ఇది ఫార్టీ మార్క్స్. నిన్న ఒకటి అయిపోయింది, ఇవాళ ఒకటి అయిపోయింది.
వీడియో పబ్లిక్ చేయాలి.
చాలాసేపు అవుతుంది.
చాలా చాలా
తిన్న వాళ్ళ పొద్దుగాలని ఎటు పోయేది లేదా మరి ఎలా?
శ్రీరమ్మ దగ్గరికి పోవాలి ఇలా అమాసగానమ్మ.
మార్కెటింగ్ బందా?
చూడండి ఫ్రెండ్స్, యూట్యూబ్ మీద ఎంత ఫోకస్ పెట్టిందో. ఇగో పోరాని తెలిసినంత తెలుస్తలేదు. ఓ అయితే ఆల్రెడీ టెన్ మినిట్సే ఉంది శ్రీరమ్మకు.
టెన్ మినిట్స్ కదా వచ్చింది షార్ట్ పెట్టుకోవాలి, చూడాలి. పిల్లే విడియల్లా నువ్వేటు పోతాను ఎండనా వచ్చాక తిట్టడట. ఫస్టే చదువుతాడు అన్నాడు.
అయిందా అమ్మ చాయ్ పోసినావా? ఎల్లుండి పోచమ్మ బోనాలట, పోదాం ఊరికి. నేను ఏం చేయాలి పోయి?
Final exam, last exam social ఉంది అమ్మాయికి. ఆ బోనాలు లేకపోయినా పర్లేదు.
అవి బిడ్డా పోచమ్మ బోనం ఎత్తుకుంటావా?
నేను
మరి ఎట్లా?
నువ్వు పోతున్నావు ఎప్పుడు పోతున్నావు?
నేను పోతా, నేను వేరే పని మీద పోతా. నేను ఊరికి ప్రత్యేకించి ఆ పని మీద ఎందుకు పోతా? బోనం ఎత్తుకునే ఆడోళ్ళమ్మ వాళ్ళమ్మా
ఇప్పుడు ఏ పని అయినా ఆ పని మీద వచ్చే పొజిషన్లో లేదు సిచ్యువేషన్, క్రిటికల్ సిచ్యువేషన్ నడుస్తుంది ఇప్పుడు.
అంతేనంటావా? ఆమెకు బిడ్డకి ఎగ్జామ్ ఉంది కాబట్టి రానంటావు.
ఎగ్జామ్స్, టెన్త్ ఎగ్జామ్స్, ఆ బోనాలు అయినా ఎప్పుడు పోం మనం, ఈయనే చేసుకుంటాం మనం ఎప్పుడు.
ఇప్పుడు బోనం పెద్దమ్మ బోనాలు లేవాట కదమ్మా.
లేకపోతే మంచిగా ఏమని అనుకున్నా నాకు ఉండొద్దనే ఇష్టం ఉండే ఈ ఇయర్ నిజంగా.
ఉన్నాయనుకున్నావా? ఉన్నాయనుకున్నావుగా? నీకు అట్లా అనుకుంటే ఎట్లా? నాలుగు సంవత్సరాలు కాకుండా ఐదు సంవత్సరాలు హిసాబ్ చేసుకొని అయ్యగారి దగ్గరికి పోయిర్రాట అమ్మ అందరు కలిసి.
ఐదు సంవత్సరాలు అంటారు. మనము మనము యూట్యూబ్లో వీడియోస్ పెట్టినాం ఫస్ట్, నేను అప్పుడప్పుడు చెక్ చేస్తాం అన్నది. ఫోర్ ఇయర్సే కంప్లీట్ కాలేదు, జూన్ సెకండ్కో ఫోర్టీన్కో ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అవుతాయి ఇప్పుడు. అసంటిది అసలు ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఫైవ్ స్టార్ట్ అయింది జూన్ సెకండ్ ఫోర్టీన్, నేను మళ్ళీ చూసి చెప్తా.
జూన్ ఫోర్త్కు నాలుగు సంవత్సరాలు కంప్లీట్ అవుతాయి.
అయితే అసొంటిది ఇప్పుడే బోనాలు బోనాలు అన్నారు మొన్న ఊరికి పోతే, అదేంది అట్లా చేస్తారు అనుకున్నాను నేను.
అది ఏం లేదు ఇప్పుడు, అది బోనాలు బోనాలు అని చెప్పి ఆల్రెడీ ఇలా అమాసం ఉంది కదా. నేను ఇవాళ రోజు కోసం చాలా వెయిట్ చేసిన, బోనాలు ఉంటాయి కావచ్చు అని చెప్పి
కొన్ని వాటర్ ఇవి బాగా కూల్ అవుతున్నాయి, ఆ ఫ్రిడ్జ్లో అవుతుంది నాకు ఇవే.
చాలా చూసినా కానీ అటు ఇటు చేసేవరకు ఆయన ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయ్యగారి దగ్గరికి పోయారట పుస్తకం పట్టుకొని, ఇక మేము బోనాలు చేసుకొని డేట్ పెట్టని పుస్తకం. పెద్ద మనుషులు ఓల్డ్ ఓల్డ్ మనుషులు ఉన్నారు అన్నట్టు, వాళ్ళకి జర ఎక్కువ తెలియంది.
అట్లా ఎట్లా అనుకుంటారు? ఓల్డ్ మనుషులు ఉంటే న్యూ మనుషులు ఎవరు ఉండరా?
న్యూ మనుషులు ఉంటే న్యూ మనుషులకి ఎక్కువ లేదన్నమాట నాలెడ్జ్.
వాళ్ళకి తెలియదా ఎన్ని ఇయర్స్ అవుతుంది, ఎన్ని రోజులు అవుతుంది, ఎట్లా అని చెప్పి. మనం ట్వంటీ వన్లో చేసినాము, ఇది ట్వంటీ ఫైవే కదా.
అయితే రానంటావు ఇప్పుడు పోచమ్మ బోనాలకు,
ఎప్పుడు పోం కదా పోయి మనం, ఎప్పుడు చేయలే మనం.
అంతే అంటావు.
ఇంకా పెద్దమ్మ అప్పుడు చేస్తాము అంతే, పోయినప్పుడు ఒక కాయ కొట్టేసి వస్తాము. మొన్ననే రీసెంట్గా మొన్న కొట్టొచ్చినాం కదా సమకం చేసుకోవడానికి పోతే. మళ్ళీ మళ్ళీ ఏం తిరుగుతాం అయ్యా పిల్లలు తీసుకొని ఎండకి. ఏడపోయినా మన పరిస్థితి సేమ్ టు సేమ్. ఆడెవరన్నా ఉంటేనేమో మనం ఎంజాయ్ కోసం పోయినా సరే టైంకి పోయేసి వస్తాం అన్నట్టు ఉంటుంది. మళ్ళీ ఆడ పోయి అన్నీ చేసుకోవాలంటే ఇబ్బంది అనిపిస్తుంది నాకైతే. అందుకే పోకుండా ఉండడమే నయం.
సరే, నీ మాట నేను నిలబడను తీగ.
అంటే అబ్బో అబ్బో ఈ పిల్లగాడు పోదామంటారు కచ్చినట్టు.
మనం అయినా కానీ ఈడ ఈడ చేస్తాం కానమ్మా బోనాలు. ఈ బోనాలు వేరే, ఆ బోనాలు వేరేనా?
అన్నీ అన్ని గవే అట్లా అంటారు, అన్నీ అంత ఒకటే.
పోచమ్మ బోనాలు చేస్తాం కదా ఈడ అని.
ఇక్కడ కూడా శ్రావణం ఆషాఢం లాస్ట్ వీక్లో చేస్తారు. ఇక్కడ మాంకాలమ్మకు పోషమ్మ కంపల్సరీ చేస్తారు. ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది మాంకాలమ్మకే చేస్తారు. మనం అందుకే పోషమ్మకు నేను కంపల్సరీ వన్ ఇయర్ వన్ ఇయర్కి ఇన్నే చేస్తా. ఉన్న కాడనే దేవుడు అనుకోవాలి అంతే.
సరే మరి పోదు, ఇప్పుడు పోదు ఇక.
అంటే పోదామనుకుంటున్నావా?
నేను ఎల్లుండి పోతా, రెండు మూడు రోజులు
నువ్వు వేరే పని మీద పోతున్నావు కదా, దానికి దీనికి సంబంధం ఏంది?
అంతే అంటావా? సరే సరే మరి అట్లా అన్నావుగా, అయితే అట్లా అయితే బాయ్ చెప్పమ్మ ఇక.
<laughs> బాయ్ బాయ్. అందరూ మా వీడియోస్ అయితే లైక్ చేసి చూడుర్రి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye.
Good night, have a nice tomorrow friends, bye.